మా ఆయన గత ఆరు నెలల నుంచి చూస్తున్నా, డ్యూటీ నుంచి రాగాన బాత్రూంలోకి వెళ్ళిపోయి గంటలు గంటలు ఉంటుండు. ఈరోజు ఎలాగైనా తెలుసుకోవాలి.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబో
బాత్రూంలో దూరి గంట అవుతుంది, ఏం చేస్తుంది నా? ఏయ్, ఏం చేస్తున్నావు?
నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
ఏం చేస్తున్నావు బాత్రూమ్ లోపల?
బాత్రూమ్లా బాత్రూంలో ఎడిటింగ్ చేస్తున్నానే.
ఏం ఎడిటింగ్ చేస్తున్నావు?
YouTube editing, YouTube
గంట అవుతుంది. ఎప్పుడు చూస్తే లోపలికి వచ్చేసి గంట అవుతుంది బాత్రూమ్ లోపలికి వచ్చి.
YouTube editing చేస్తున్నాను. అది కూడా చెప్పాలి నీకు?
చెప్పు.
ఏం చెప్తాను, మీ భార్యలు టార్చర్ భరించలేక బాత్రూంలో అంటే మీ మొగలు అందరం ఏడుస్తాం, అది బయటికి చెప్పుకోలేం. యూట్యూబర్ అన్నాక మాకు యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత మాకు కాపీ రేట్ ఒక్కొక్కసారి వస్తుంది. అలాంటప్పుడు బయట వాళ్ళకి చెప్పులేక, మీ ఇంటికాడ మీకు చెప్పలేక కాపీ రేట్ వస్తే బాత్రూంలోనే ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తే కాపీ రేట్ వచ్చింది అనుకో, ఇక్కడే బాధపడి ఏడ్చుకొని మా బాధలు మేము ఏదో కక్కుకుంటున్నాం. దానికి లేట్ అవుతుంది బాత్రూంలో. అయితే ఇప్పుడు ఏమైంది నీకు?
సేప బాత్రూంలో దూరి.
అవుద్ది ఒక్కొక్కసారి. యూట్యూబర్ అన్నాక ఆ కష్టాలు ఉంటాయి, నీకేం తెలుసు అవన్నీ? సరేనా?
సరే సరే.
పో పో.
ఏంట్రా సూపు? నేను కామన్ గానే చూశాను, నువ్వే కంగారు పడ్డావు.